Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ ఇక్కడ వచ్చేసి కళ్యాణ్ దుర్గం ఏరియాకి సంబంధించినటువంటి టమోటో క్రాప్స్ ఇన్ఫర్మేషన్ అండి. అండ్ అతి భారీ వర్షాలకు దెబ్బతిన్న టమోటా తోటలని చెప్పొచ్చు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మచ్చ అనేది ఎక్కువగా వచ్చింది. అండ్ ముడత అండ్ కొంచెం కాయ మెత్తబడడం అండ్ ఊజీ, సో ఇలాంటివన్నీ కూడా చాలా వరకు ఎక్కువ అయిపోయిందండి ఇక్కడ మా ఏరియాలో అనేసి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ సెట్టూరు మండలం అండి ఇది వచ్చేసి ఈ tomato crop. And village name అయితే మిస్ అయిపోయింది. సో ఓకే ఫ్రెండ్స్, ఈ విలేజ్లో వచ్చేసి దాదాపుగా యాభై నుంచి అరవై ఎకరాల టమోటో క్రాప్స్ ఉన్నప్పటికీ అన్నీ కూడా ఎక్కువ మోతాదులో ఇదే పరిస్థితి అని మనకి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అండ్ మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అండ్ దాదాపుగా వన్ పాయింట్ అంటే ఒకటి యాభై ఎనిమిది నిమిషాలు అయితే ఉంది ఈ వీడియో. అండ్ తోట మొత్తం కూడా చూపించారు ఫార్మర్ అన్న. అండ్ చాలా వరకు ఇదే పరిస్థితి ఉంది అని చెప్తున్నారు. అండ్ చాలా టమోటా క్రాప్స్ అన్నీ కూడా ఇలాగే దెబ్బతిన్నాయి అని చెప్తున్నారండి. చాలా మంచిగా ఉండింది వర్షం పడక ముందు, వర్షం పడిన తర్వాత ఈ విధంగా అయిపోయింది. అండ్ వైర వర్షాలు ఎక్కువగా రావడం వలన వైరస్ అనేది ఎక్కువగా అయిపోయింది. అండ్ మచ్చ, సో కాయ మెత్తబడడం ఇలాంటివన్నీ కూడా ఊజీ, సో ఇలాంటివన్నీ ఎక్కువ అయిపోయింది. ఎంత స్ప్రేయింగ్స్ ఇచ్చినా ఎంత కాస్ట్లీ మందులు కొట్టినప్పటికీ కూడా ఏ మాత్రం కంట్రోల్ లేకి రాలేదు అని చెప్పారండి. అండ్ అందులోనూ అప్పుడు వర పడినటువంటి వర్షాలు అసలు స్ప్రేయింగ్ ఇవ్వడానికి కూడా టైం లేకుండా అంతలా పడ్డాయి వర్షాలు అనేసి మనకి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అండ్ టమోటో క్రాప్స్ అన్నీ ఇలాగే అయిపోయాయి అంటే ఈ ఏరియాలో పడిన వర్షం పడిన ఏరియాస్లో ఇలా అయిపోయాయి, వర్షం పడిన ఏరియాస్లో మంచిగానే ఉన్నాయి, పర్లేదు మా తోటలు బాగున్నాయి అనేసి మొలకల చెరువు అండ్ మదనపల్లి ఏరియా సో వాళ్ళైతే మనకి ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఇది ఈ తోట స్టేకింగ్ చేసినప్పటికీ ఇది పరిస్థితి. Thank.